ప్రతిరోజు మార్నింగ్ అయితే నాకు ఒక యుద్ధంలా గడుస్తుంది. ఎంత ముందు రోజు ప్లానింగ్ చేసుకున్నా కానీ హడావిడి అవుతూనే ఉంటుంది. ఇంకా మా పాపకి మా వారికి లంచ్ బాక్సులు రెడీ చేయాలి కాబట్టి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు అన్ని పనులు మనమే చేయాలి కాబట్టి మార్నింగ్ టైంలో హడావిడి అవుతూ ఉంటుంది కదా. ఇక్కడ నా చిట్టి తల్లికి అయితే మార్నింగ్ లేవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది, కానీ ఒక్కసారి లేచిందంటే తను హ్యాపీగా స్కూల్కి వెళ్ళే బ్యాచ్ అనమాట. ఏ రోజు నేను స్కూల్కి వెళ్ళను అనింది లేదు, తను రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే బ్యాచ్. నేనైతే అది కాదులేండి, నేను ఏ రోజు సాకు దొరుకుతుందా స్కూల్కి మానేద్దామా అనుకుని ఉండేదాన్ని నా చిన్నప్పుడైతే. ఇక్కడ నా పాపకి ఈరోజు లంచ్ బాక్స్లోకి రైస్ ఇంకా బనానా చిప్స్, యాపిల్ పెట్టాను స్నాక్స్కి. తను రోజు ఒకే రకం టిఫిన్ పెడితే బోర్గా ఫీల్ అవుతుంది. ఈ రోజైతే బనానా చిప్స్ పెట్టు అని అనింది. నేనైతే ఎప్పుడు ఎక్కువ బనానా చిప్స్ తినింది లేదు, వినింది లేదు. నా పాపే నాకు ఈ బనానా చిప్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసింది. తన స్కూల్లో ఎవరో తన ఫ్రెండ్ తెచ్చుకున్నారంట, నాకు బనానా చిప్స్ కావాలి అని అనింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.